Valmiki Ramayana. వాల్మీకి రామాయణములో 6 అధ్యాయాలు ఉన్నాయి. Bala Kanda, Ayodhya కాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ఒక్కొక్క అధ్యాయంను కొన్ని పార్ట్స్గా చేసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంటుంది. మొదట ఇప్పుడు మనకు అధ్యాయం ఫస్ట్ Bala Kanda. Bala Kanda లో శ్రీరాముని జననము, యుక్త వయసు మరియు వివాహం గురించి చెప్పడం జరిగింది. Bala Kanda లో పార్ట్ 1 ఈరోజు మనం తెలుసుకుందాము. అతి ప్రాచీన కాలంలో ఒకప్పుడు వాల్మీకి అనే మహర్షి ఉండేవాడు. అతడు భగవంతుని దివ్యలీలల గురించి చర్చించడంలో ఆనందపరవశుడవుతుండేవాడు. ఒకసారి వాల్మీకి కృష్ణ చైతన్యామృతమును ఒక శిష్య బృందానికి వివరిస్తూ ఉన్నాడు. పూర్ణ పురుషోత్తమ భగవానుని దివ్యలీలలు స్తుతిస్తూ ఆధ్యాత్మిక లోకంలోనూ భౌతిక లోకంలోనూ నిరంతరం సంచరించి శ్రీనారద మహర్షి సరిగ్గా అప్పుడే అక్కడికి వస్తాడు. శ్రీనారదుని చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు సగౌరవంగా లేచి సాష్టాంగ దండ ప్రణామాలు నర్పిస్తారు. ఆ తర్వాత వారు శ్రీనారదుణ్ణి సంప్రదాయానుసారం ఉచితాసనంపై కూర్చుండబెట్టి ఆర్ఘ్యపాద్యాదులు సమర్పించి కుశల ప్రశ్నలు వేస్తారు. ఆ పైన వాల్మీకి శ్రీనారదుడితో, తత్వవేత్తలలో అగ్రగణ్యుడైన ఓ మహర్షి, ప్రస్తుతం ఈ భూలోకంలో సకల సద్గుణములతో సంపూర్ణంగా శోభిల్లుతున్న వాడెవడు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తిమంతుడు, బుద్ధిమంతుడు, సత్యవ్రతుడు, కృతజ్ఞుడైన వాడెవడు? నిష్కలంకమైన సౌశీల్యము కలిగి ఉండి సకల జీవకోటి యొక్క సంక్షేమం కోసం యథార్థంగా పాటుపడుతున్న వాడెవరు? తనకు సాటి లేనివాడు, ప్రజ్ఞానిధి, అత్యంత సౌందర్యమయ రూపంతో విరాజిల్లేవాడు, క్రోధానికి గాని అసూయకు గాని ఎన్నడూ లోబడినివాడు, ఆగ్రహించినప్పుడు దేవతలకు సైతం వెన్నులో వణుకు పుట్టించగల వాడెవడు? ముల్లోకములలో ఎవరికైనా సరే రక్షణ కల్పించగల పరాక్రమశాలి ఎవరు? లక్ష్మీదేవి చేత సకల ఆశీస్సులను పొందినవాడెవరు? ఓ మహర్షి, నా ప్రశ్నలకు సవివరంగా బదులు చెప్పండి అని ప్రశ్నించాడు. ముల్లోకముల విషయ పరిజ్ఞానం గల నారద మహర్షి ఇలా జవాబిచ్చాడు. ఓ ఋషివరేణ్య, ఇక్ష్వాకు రాజవంశములో దశరథ మహారాజు తనయునిగా ఆవిర్భవించిన రాముడనే రాజపుంగవుడు కలడు. అతడు సకల దివ్యలక్షణ సంశోభితుడు, సకల ఐశ్వర్యములతో కూడుకున్నవాడు, తన ఇంద్రియములపై సంపూర్ణమైన నిగ్రహము కలవాడు, అపరితమైన శక్తులకు అధిపతి అయినవాడు. రాముడు అజానుబాహుడు. ఆయన కంఠంపై శంఖంపై ఉన్నట్టుగా 3 మంగళ రేఖలున్నాయి. అతడు మహాభుజుడు, విశాలమైన వక్షస్థలం, అందంగా తీర్చిదిద్దినట్లున్న శిరస్సు, ప్రసన్నమైన ముఖము, దృఢమైన దవడలు కలవాడు మరియు పుష్టిగా గూఢముగానున్న సంధి ఎముకలు కలవాడు. ఆయన విశాల నేత్రుడు, టీవీ అయిన విగ్రహము, చక్కని రూపుదిద్దుకున్న సౌష్ఠవమైన అవయవములు కలవాడు. ఆయన దేహము శుకవర్ణముతో గొప్ప తేజస్సు కలది, లోతు తరచుటకు సాధ్యము కాని మేధస్సు కలవాడు, గంభీరమైన వర్తనము కలవాడు, అద్భుతమైన కంఠస్వరము మరియు వ్యక్తిత్వ శక్తి కలవాడు.
శ్రీరాముడు అత్యంత విశుద్ధమైన సౌశీల్యము కలవాడు, సత్యమైన ధర్మమును అనుష్ఠించేవాడు, ఆత్మసాక్షాత్కారంతో సంపూర్ణుడు, వర్ణాశ్రమ ధర్మమును సముద్ధరించువాడు. నిజానికి సకల విశ్వమునకు ఆధారం అతడే. సకల శత్రువులను సంవరించేవాడు. తనకు సంపూర్ణ శరణాగతి పొందిన వారికి ఏకైక ఆశ్రయము అతడే. శ్రీరాముడు వేదములను క్షుణ్ణంగా ఎరిగినవాడు. అంతేకాక సకల విధి ఆయుధములను ప్రయోగించటంలోనూ దిట్టైనవాడు, పట్టిన పట్టు విడవనివాడు, అసాధారణ ధారణ శక్తిగల మేధావి. నిజానికి అతని పాండిత్యము పరిమితులెరగనిది. అతడు వివేకవంతుడు, దయార్థ హృదయుడు, యుద్ధరంగములో మేటి వీరుడు. అతడు సకల ప్రాణులకు ప్రీతిపాత్రుడు. మిత్రులకు శత్రువులను కూడా సమదృష్టితో చూచి నిష్పక్షపాతి, సముద్రం వలె గంభీరమైనవాడు. ధైర్యములో హిమాలయం వంటివాడు, శక్తిలో విష్ణువు వంటివాడు, అందములో చంద్రుని వంటివాడు, ఓర్పులో భూదేవిని పోలినవాడు, కోపంలో ప్రళయకాలములో చెలరేగి అగ్నిలాంటివాడు, సంపదలలో కుబేరుని వంటివాడు, భక్తి శ్రద్ధలలో ధర్మాధిదేవతయే. ఆ పైన నారదుడు శ్రీరామచంద్రుని లీలా విశేషములను వాల్మీకి సంక్షిప్తంగా వర్ణించి చెప్పాడు. శ్రీరాముడే ఈనాడు తన ప్రజలందరినీ అత్యంత నీతివంతంగాను ఆదర్శవంతంగాను పరిపాలిస్తూ ఉన్నాడంటూ చెప్పి ముగించాడు.